సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గంను కుకునూర్‌పల్లి మండలం మేదినీపూర్ గ్రామ సర్పంచ్ స్వాతంత్ర పార్టీ అభ్యర్థిగా బూర్గు కనకరాజు తండ్రి రాములు ఎన్నికల్లో నామినేషన్ వేసినారు. ఈ సందర్భంగా బూరుగు కనకరాజు మాట్లాడుతూ, నేను మేదినీపూర్ గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో స్వతంత్ర పార్టీ అభ్యర్థిగా పాల్గొన్నాను. మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపిస్తే గ్రామంలో ఎల్లవేళలా ఉంటూ ఎలాంటి సమస్య వచ్చినా పరిష్కరిస్తానని అన్నారు. గ్రామంలోని ప్రధాన సమస్య డ్రైనేజీలు, వీధి లైట్ల సమస్యలు లేకుండా చేస్తానని, నేను గెలిచిన 3 నెలల్లో రోజుల సమయంలో గ్రామంలోని అన్ని సమస్యలు తీరుస్తానని తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు బూర్గు కనకరాజు, సన్ ఆఫ్ రాములు. నేను మెదినీపూర్ గ్రామ సర్పంచ్గా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నన్ను భారీ మెజారిటీతోటి గెలిపించగలరని నా యొక్క మనవి. నేను గెలిచిన తర్వాత మనకు గ్రామంలో ఏ సమస్యలు ఉన్నా వెంటనే పరిష్కరిస్తానని మరియు మీకు అందుబాటులో ఉండి ఎల్లవేళలా మీకు సహాయ సహకారాలు అందిస్తానని నేను మనవి చేస్తున్నా. మన దగ్గర ఉన్న ప్రధాన సమస్యలు ఏదైతే ఉన్నాయో, డ్రైనేజ్ కావచ్చు, లేదంటే వీధి లైట్లు కావచ్చు, లేకపోతే ఇంకా ఇతరత్ర ఏ సమస్యలు ఉన్నా కానీ నేను గెలిచిన ఒక 3 నెలల లోపు కానీ 3 నెలల లోపు చేసి పనులు చేస్తానని మీకు మనవి చేస్తున్నా.
మేల్పూర్ గ్రామానికి చెందిన వాడను.
పైన చూడు.
సర్పంచ్ క్యాండిడేట్ బూరుగు కనకరాజు ఖచ్చితంగా సర్పంచ్గా బలపరిచి ఈ ఉన్న సమస్యలు యూత్ కానీ ఎవరు కానీ ఉన్న సమస్యలు ఏవైతున్నాయో ఆ యూత్ మొత్తం కలిసి చెప్పిన విషయాన్ని కనకరాజు దృష్టిలో పెట్టుకొని ఆ సమస్యలన్నీ క్లియర్గా చేస్తాడని మాకు నమ్మకంతో సర్పంచ్ క్యాండిడేట్కు మద్దతు ఇచ్చుకుంటూ బలపరుస్తున్నామండి.
మేదినీపూర్ ప్రజలకు నమస్తే. నా పేరు నరేష్ బాబు. ఇక్కడ కొత్తగా మేము బూరుగు కనకరాజును మా ఊరికి మంచిగా అభివృద్ధి చేస్తాడని అందరం యువత అందరూ అభిప్రాయం చేసుకొని ఏకాభిప్రాయంతో కనకరాజును ఎన్నుకోవడం జరిగింది. కావున కనకరాజును మంచి మెజారిటీతో గెలిపించుకొని మెదినీపూర్ గ్రామానికి, గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటున్నాము.
స్లోగన్స్ ఇస్తారా?
ఇక.